రైతు సోదరులందరికీ నమస్కారములు. ఫస్ట్గా వచ్చేసి మరి మొదటగా వచ్చేసి మనకు ఏదైతే ఈ వీడియో ఉందో పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వివరిస్తాను. అలాగే మనకు ఎవరైతే 17వ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో రైతులకు వచ్చేసి అయితే కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మరి అదేంటో తెలుసుకున్నారనుకుంటే ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కూడా మీ ఫోన్ రూపంలో అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మనకు ఏదైతే పీఎం కిసాన్ డబ్బులు ఉన్నాయో మరి ఎప్పుడు విడుదల చేయనున్నది ప్రభుత్వం వచ్చేసి చూసుకున్నట్టయితే ప్రభుత్వం వచ్చేసి అయితే మనకు 2000 రూపాయలు ఏవైతే ఇస్తున్నాయో పీఎం కిసాన్ డబ్బులు ఏదైతే పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వచ్చేసి ఈ నెల మనకు ఈ నెల 25, 26 అయితే పడతాయి అని అయితే చెప్పడం జరిగింది. కానీ మనకైతే తేదీలోనైతే మార్పు అయితే రావడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్టయితే ఏదైతే ఇప్పుడు మనకు డబ్బులు ఉన్నాయో జూన్ 5 లేకపోతే జూన్ 10వ తేదీన వచ్చేసి అయితే మనకు 17వ విడత డబ్బులు అయితే నిధులైతే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో పీఎం కిసాన్ డబ్బుల గురించి అయితే ఇదైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అఫీషియల్ అనౌన్స్ అయితే చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకు ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో వానాకాలం సీజన్కి సంబంధించి చూసుకున్నట్టయితే ప్రభుత్వం వచ్చేసి మనకు ఏసంగి సీజన్ డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగిందన్నమాట. మరి ఇప్పుడు ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో ఇప్పుడు మనకు ఏదైతే 17వ విడత అలాగే డబ్బులు పడుతున్నాయి. అలాగే వానాకాలం సీజన్ డబ్బులు కూడా రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఒక ఎకరానికి 15,000 రూపాయల చొప్పున అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇదైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు రైతులకు వచ్చేసి. ఇదైతే అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. మరి మీరు ఎలా భావిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే పీఎం కిసాన్ డబ్బులు వచ్చేసి ఈ జూన్ నెల ఏదైతే ఉందో 10వ తేదీన లేకపోతే 15వ తేదీన 5వ తేదీన అయితే విడుదల చేసే అవకాశాలు అయితే చాలా బాగా కనబడుతున్నాయి. ఇదైతే అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ తోటి రైతులకు కూడా ఈ వీడియోని అయితే ఉపయోగపడుతుంది. అందరికైతే షేర్ చేసినట్టయితే అందరూ తెలుసుకుంటారు. అలాగే వానాకాలం సీజన్ రైతు భరోసా గురించి కూడా ఇంకా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగా తెలియజేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ కొత్త చూసిన వారైతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతు రుణమాఫీ ఏదైతే ఉందో 2 లక్షల రుణమాఫీ అయితే రైతులకైతే ఇప్పుడు మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టంగా అయితే వివరించడం జరిగింది. ఆగస్టు 15వ తేదీన వచ్చేసి ఒకే దఫాలో వచ్చేసి అయితే మాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇదైతే ఒక వచ్చేసి మనకైతే ఒక మంచి శుభవార్త అని చెప్పవచ్చు అందరికైతే. ఎందుకంటే ఇప్పుడు ఎదురు చూస్తున్నారో ఎవరైతే రైతు రుణమాఫీ రైతులు బ్యాంకులలో లోన్స్ తీసుకున్నారో ఖచ్చితంగానైతే మాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇది మాఫీ చేసిన వెంటనే మనకు ఏదైతే ఇప్పుడు ఎన్నికలు అయితే మనకు సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఇప్పుడు విలేజ్లలో గ్రామ పంచాయతీలలో ఇవైతే నిర్ణయించనున్నారు. Thank you guys, thanks for watching. ఇది సంగతి. మరి ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా తెలుసుకోవాలనుకుంటే రైతులకు వచ్చేసి అయితే ఈ ఛానల్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you guys, thanks for watching. జై హింద్, have a nice day.